Hi friends, welcome to my channel Kunche Surya Kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూసారా? ఇవి బ్లాక్ టబ్స్. మా ఇంటి వైపు వస్తే నేను ఈ టబ్స్ మొక్కల కోసమని తీసుకున్నాను. ఇవి చాలా తక్కువలో దొరుకుతాయి మనకి. ఎవరు terrace garden చేసుకున్నా మనం తక్కువ బడ్జెట్లో అవ్వాలంటే ఇలాంటి బ్లాక్ కుండీలు తీసుకుని, బ్లాక్ టబ్స్ తీసుకుని మనం మొక్కలు వేసుకుంటే చక్కగా వస్తాయి. వీటిలో ఏ సైజు పెద్ద మొక్కలైనా సరే ఎదుగుతాయి అన్నమాట. ఎవరైనా terrace garden చేసుకున్నప్పుడు ఈ కుండీలు అయితే చాలా బెస్ట్. కుండీలు కాదు, టబ్స్ బకెట్లు చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయన్నమాట. పెద్ద టబ్స్ అయితే మనము చక్కగా లోటస్లు, ఫ్రూట్స్ మొక్కలు అన్నీ వేసుకోవచ్చు. చిన్న టబ్బుల్లో అయితే మనం కొత్తిమీర, మెంతికూర ఇలాంటివి ఉంటాయి కదా, గోంగూర, తోటకూర ఇలాంటివి వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. నేను వాడుతున్నాను, ఎందుకంటే చాలా సంవత్సరాలు ఉంటాయి ఇవి, పాడవ్వన్నమాట. మనం నార్మల్ కుండీలు కొనుక్కుంటే అవి 2 ఇయర్స్ తర్వాత ఇలా పగిలిపోయినట్టు అయిపోతాయి కదా. 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉంటాయి అంతే. ఇవైతే ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి. నా దగ్గర అయితే ఇప్పుడు ఒక 4-5 ఇయర్స్ నుంచి నా దగ్గర టబ్స్ ఉన్నాయి. నేను ఒక 4 టబ్స్లో లోటస్ పెట్టాను అనమాట. నేను అందుకని మళ్ళీ తీసుకున్నాను. ఇప్పుడు చిన్న టబ్బులు తీసుకున్నాను 50 రూపీస్వి. ఇవి పెద్ద టబ్స్ అయితే 100 రూపీస్, చిన్న టబ్స్ అయితే 50 రూపీస్ అనమాట. మనకి వీళ్ళ దగ్గర అన్ని సైజులు అన్ని రకాలు దొరుకుతాయి. సైజుని బట్టి రేట్ ఉంటుంది. ఈ పెద్ద టబ్ ఉంది కదా, ఇది 100 రూపీస్ పడుతుంది. నేను దీంట్లోనే లోటస్లు వేసాను అన్నమాట. అన్ని కలర్స్ లోటస్ వేసాను వీటిలోను. మనకి లోటస్కి అయితే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఫ్రూట్స్ మొక్క terrace garden పైన మనం చక్కగా చిన్న స్టాండ్ పెట్టుకుని దాని మీద పెట్టేసుకుంటే బోల్డ్ అన్ని ఆకుకూరలు వేసుకోవచ్చు, ఫ్రూట్స్ మొక్కలు వేసుకోవచ్చు అన్నమాట. ఇవి కొత్తగా గార్డెన్ చేసిన వాళ్ళు అయితే పెట్టుబడి తక్కువ అవుతుంది. ఇలాంటివి వేసుకుంటే, ఇలాంటి వాటిలో వేసుకుంటే ఇవి చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఎవరికైనా ఖర్చు తక్కువ అవుతుంది. నార్మల్ కుండీలు అయితే బోల్డ్ రేటు ఉంటుంది. ఇలాంటివి ఈ సైజు కావాలంటే రేట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటివి తీసుకుని మనం terrace garden చేసుకుంటే మనకి తక్కువలో అయిపోతుంది. ఒకసారి పెట్టుబడి పెట్టాలన్నా కొంచెం కష్టం అవుతుంది కదా. ఇలాంటివి చక్కగా లైన్గా పెట్టేసుకుని వేసేసుకుంటే మన వంగ మొక్కలు కానీ, చిన్న బకెట్లు అయితే 50 రూపీస్. దాంట్లో చక్కగా అన్ని వాటిలోనూ నేను ఒక సంవత్సరం అయితే వంగ మొక్కలు వేసాను. చామంతి మొక్కలు కూడా వేసుకున్నాను నేను ఒక సంవత్సరం. చాలా కొనేసి చామంతి మొక్కలు వేసాను అనమాట. ఒకసారి ఒక 10 బకెట్స్ కొని దాంట్లో చామంతి మొక్కలు, డాలియా మొక్కలు వేసాను.
ఇవి చూసారా, నెట్ లాంటివి అనమాట. ఇవి పనికిరావాలండి మొక్కలకి, కన్మావన్నీ ఇంచుమించు పనికొస్తాయి. వీళ్ళ దగ్గర జగ్గులు లాంటివి ఉన్నాయి మొక్కలు వేసుకోవడానికి, దానికి హోల్స్ పెట్టుకుని ఇలా తగిలించేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కటి 25 రూపీస్ పడుతుంది. కొంచెం పెద్ద సైజే, బాగానే ఉన్నాయి. అవి సరిగ్గా చూపించలేదు. చక్కగా అన్ని సైజులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు, కొంచెం తక్కువ రేట్లోను, మనకి తక్కువ బడ్జెట్ అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇవి ఒక్కొక్కటి 25 రూపీస్. ఈ పెద్ద సైజు అన్నీ 100 రూపీస్ అనమాట. ఈ టబ్స్ ఉన్నాయి కదా, ఇది 50 రూపీస్. మనకి ఆకుకూరలకు బాగా పనికి వస్తుంది అది. మనం ఏదన్నా చామంతి కట్టింగ్లు అలాంటివి పెట్టుకోవాలని నేను మొన్న చామంతి కట్టింగ్లు దాంట్లోనే పెట్టాను. ఇవి చూడండి, ఇవి రెండు తీసుకున్నాను, ఒక్కొక్కటి 50 రూపీస్ అనమాట. ఇవి మనం చక్కగా ఆకుకూరలు వేసుకుంటే బాగుంటాయి. ఇది కూడా 50 రూపీసే, చిన్న టబ్బు. దీంట్లో మనం చక్కగా కొంచెం వంగ మొక్కలు రెండేసి మొక్కలు పెట్టేసుకుంటే బోల్డన్ని కాయలు వస్తాయి టెర్రస్ పైన. ఇవన్నీ 500 అనమాట. నాకు బాగానే వచ్చాయి, ఒక్కొక్కటి 50 రూపీస్ కదా. టబ్స్ ఎక్కువ తీసుకున్నాను, వేటికైనా ఉపయోగపడతాయి అనేసి. మనకి చిన్న చిన్న గడ్డి ఫ్లవర్స్ ఉంటాయి కదా, నాచు పూలు, అలాంటివి వేసుకోవడానికి టబ్స్లో చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ ఒక దాంట్లో వేసాను, ఇప్పుడు దీంట్లో మార్చుకుంటాను next. Okay friends, terrace garden ఎవరైనా చేయాలనుకుంటే ఇలాంటివి తక్కువ బడ్జెట్లో అయిపోతాయి, ఒక్కొక్కటి 50 రూపీస్. ఇలాంటివి తీసుకుని వేసుకోండి. కొత్తగా terrace garden ఎవరైనా చేస్తుంటే ఇవి బెస్ట్ అని నేను అనుకుంటాను. ఇలాంటి టబ్స్ ఎక్కడన్నా దొరికినప్పుడు చక్కగా తీసుకుని మనకి terrace garden చేసుకుంటే చక్కగా బోల్డన్ని మొక్కలు పెంచుకుని కూరగాయలు పెంచుకుని ఆరోగ్యంగా ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.